ఈ బొటిక్ బెస్ట్ అండి, ఎందుకంటే మంచి క్వాలిటీ మెటీరియల్తో ట్రెండింగ్ వర్క్స్ చేస్తారు కాబట్టి. చూడండి వర్క్ అనేది ఎంత బాగుందో. సో ఇదంతా కూడా వర్క్ అనమాట. మగ్గం వర్క్ బ్లౌజ్ ఇది. మజంతా పింక్ మీద హెవీగా జర్దోజీ వర్క్ వచ్చింది. జనరల్గా ఇలాంటి వర్క్ మనం చేయించుకోవాలనుకుంటే మినిమం 10 డేస్ పడుతుంది ఆర్డర్ తీసుకొని చేయడానికి కూడా. సో వెల్వెట్లో ఉంది, బ్లాక్ కలర్, బీడ్ వర్క్, కర్దానా వర్క్, జర్దోజీ వర్క్ వచ్చిందండి. సింపుల్గా ఇలా బ్యూటిఫుల్ టాజిల్స్తో వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ ఇలా వస్తుంది. దీని మీద ఏంటంటే సిల్వర్ అండ్ గోల్డ్ రెండు రకాల కలర్స్ తోటి జర్దోజీ కర్దానా కూడా వాడారు. సో నెక్ వచ్చేసి ఈ విధంగా తీసుకున్నారండి. లైలాక్ కలర్కి మనకి మొత్తం సిల్వర్, అక్కడక్కడ కొంచెం రోజ్ గోల్డ్ ఫినిషింగ్తో ఉండి జర్దోజీ అనేది తీసుకున్నారు. ఇలా ఉంటుంది ఫ్రంట్ బ్లౌజ్. బ్యాక్ వచ్చేసి ఇలా ప్యాటర్న్. డిజైనర్ బ్లౌజ్ అండి, చాలా క్యూట్గా ఉంది. మంచి ఎల్లో కలర్లో అండి. ఇది హెవీగా మగ్గం వర్క్ అలా కాకుండా స్టోన్ వర్క్, జరీ వర్క్ తీసుకున్నారు. కొంచెం సింపుల్గా ఉంటుంది. ఈ మెరూన్ షేడ్ మీద సిల్వర్ గోల్డ్తో ఉండే జర్దోజీ అండ్ స్టోన్ వర్క్, కర్దానా కూడా ఉంది. చాలా బాగుందండి. ఇది ఎగ్జాక్ట్ మ్యాచింగ్ కుదిరితే సూపర్బ్ ఉంటుంది. హాయ్ ఆల్, హెవీగా బ్రైడల్ వర్క్స్ చేపించిన మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. అండ్ వీటి మీద genuine offers 15 to 20% discounts run చేస్తున్నారు. వస్త్రాభరణం డిజైన్ బొటిక్. ఇక్కడైతే ఎక్స్క్లూజివ్ మెటీరియల్తో క్వాలిటీ ఫిట్టింగ్ తోటి స్టిచ్చింగ్ చేస్తారండి. మగ్గం వర్క్స్ అంతా కూడా ఇక్కడ ఇన్స్టిట్యూట్లోనే చేయిస్తారు. వీళ్ళ దగ్గర ఈ బొటిక్ సర్వీసెస్తో పాటు టైలరింగ్ క్లాసెస్ ఉంటాయి. అంటే బొటిక్ ఎవరైనా పెట్టాలి అనుకునే వాళ్ళకి క్లాసెస్ ఉంటాయన్నమాట. లైక్ అందులో స్టిచ్చింగ్, మగ్గం వర్క్, హ్యాండ్ పెయింటింగ్ నేర్పిస్తారు.
మగ్గం వర్క్, థ్రెడ్ వర్క్ మొత్తం అన్నీ ఉన్నాయి.
ఎన్ని రోజుల కోర్సెస్ రావైతే?
నార్మల్గా మంత్లీ వైజెస్ ఉంటాయి. ఎన్ని మంత్స్ అనేది వాళ్ళు డిసైడ్ అయ్యేదాన్ని బట్టి ఉంటుందన్నమాట.
ఓకే, సో మన ఈ బొటిక్ వచ్చేసి నెక్సస్ మాల్ వెనుక వైపున. ఒకసారి అడ్రస్ చెప్తావరా?
KPHB 9th phase Telugu Aromas నుంచి రైట్ తీసుకొని లోపలికి రావాలి.
యా, సో లొకేషన్ అది మేము డిస్క్రిప్షన్లో ఇస్తామండి. సో ఇవైతే స్టాక్ ఉన్నంత వరకే కదండి. ఇదంటే జనరల్గా చాలా టైం తీసుకుంటుంది కాబట్టి ఇప్పుడు ఏదైతే అంటే ప్రీవియస్ వీడియోస్ని చూసి కూడా చాలామంది రెడీమేడ్గా చేయమని అడిగారట. అందుకోసం కూడా చాలా వెరైటీస్ చేసి పెట్టారండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మనకి అరౌండ్ ఎన్ని బ్లౌజెస్ ఉన్నాయండి ప్రజెంట్ మనకి?
అరౌండ్ ఒక 40 బ్లౌజెస్ వరకు ఉంటాయి.
40+ బ్లౌజెస్ ఉన్నాయి ఇక్కడంతా ఉన్నాయి. ఇవంతా కూడా హెవీ బ్లౌజెస్ అండి. అంటే వీళ్ళు వాడే ఆ వర్క్ కూడా ఆ మెటీరియల్ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ ఉంటుంది. చాలా ఎక్స్క్లూజివ్ వర్క్ ఉంటుందండి. చాలా మంచి జర్దోజీ వర్క్, అది తొందరగా కలర్ పోకుండా అలాగా. సో వన్ బై వన్ చూపిద్దామా? హెవీ బ్రైడల్ ఇంకా అంటే కొంతమందికి టైం ఉండదు, అలాంటి వాళ్ళకి ఈ బొటిక్ బెస్ట్ అండి. ఎందుకంటే మంచి క్వాలిటీ మెటీరియల్తో ట్రెండింగ్ వర్క్స్ చేస్తారు కాబట్టి. చూడండి వర్క్ అనేది ఎంత బాగుందో. సో ఇదంతా కూడా వర్క్ అనమాట. ఇది హెవీ బ్రైడల్ కాబట్టి 15% డిస్కౌంట్ ఉంటుంది. దీని ఒరిజినల్ ప్రైస్ 27,000 అలా ఉంటుందరా?
అవును అవును,
ఓకే, ఏంటంటే ఇది మెటీరియల్ కూడా వీళ్ళు ప్యూర్ రా సిల్కే సోర్స్ చేస్తారండి. ప్యూర్ కాటన్ లైనింగ్స్ ఇస్తారు. ఎక్సెల్ సైజ్ దాకా ఈజీగా ఫిట్ అవుతాయి విత్ ప్యాడ్స్ తోటి, విత్ ప్రిన్స్ కట్. ఫిట్టింగ్ కూడా నీట్గా ఉంటుందండి. మనం ఇట్లా స్టిచ్ చేయించుకోవాలంటే కూడా చాలా కాస్ట్ చేస్తారు. అంటే ఇప్పుడు మీరు ఈ బ్లౌజ్లో చూస్తే ఎక్కడా కూడా గ్యాప్ లేదు, మొత్తం హెవీ బ్రైడల్ మగ్గం వర్క్ జర్దోజీతో ఉంది కాబట్టి ఈ రేట్ అండి. మీకు ఇంకొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలన్నా కూడా ఈ వీడియోలో ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ ఇలా వస్తుంది. దీని మీద ఏంటంటే సిల్వర్ అండ్ గోల్డ్ రెండు రకాల కలర్స్ తోటి జర్దోజీ కర్దానా కూడా వాడారు. సో నెక్ వచ్చేసి ఈ విధంగా తీసుకున్నారండి. ఇది కొంచెం మీకు 14,500 అలా ఉంటుంది. ఇది కూడా ఆల్ ఓవర్ వర్క్ ఉంది కాబట్టి దీని మీద కూడా 15% డిస్కౌంట్ ఉంది.
15% ఆఫ్ ఉంటుంది.
ఫ్రంట్ నెక్ ప్యాటర్న్ ఇలా వచ్చేసిందండి. Okay, so creamy colour. So ఇది కూడా ఫస్ట్ మనం ఏదైతే రెడ్ కలర్లో చూసామో అంతే హెవీగా ఉంది. కాకుంటే దీని మీద గోల్డ్ అండ్ సిల్వర్ ఈ రెండు రకాల వర్క్స్ అనేది కలర్స్ అనేది తీసుకున్నారు జర్దోజీలో. ఇలా టాజల్స్ ఇచ్చేసారు. ఈ పాట్ నెక్ కూడా మీకు ఇట్లా స్కాలపింగ్ ఉంది చూడండి. ఈ నెక్ ప్యాటర్న్ కూడా ఇలాగుంది. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఫిట్టింగ్ కూడా ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. చాలామంది యూఎస్ వాళ్ళందరూ కూడా వీళ్ళ దగ్గర చేయించుకుంటున్నారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఓకే, ఇది ఎలాంటి కలర్స్కి కాంబినేషన్ రా జనరల్గా?
లైట్ కలర్స్కి అయితే బాగుంటుంది.
ఓకే, సో ఇదేంటంటే మనకి కొంచెం మల్టీ కలర్లో కర్దానా ఇచ్చేసారు. జర్దోజీ, ఈ పర్ల్ వర్క్, స్టోన్ వర్క్ అంతా ఉంది. ఇది కొంచెం ట్రెండీగా మనకి స్కాలపింగ్ అవంతా కామన్ అయిపోయాయి కాబట్టి ఇలా లీఫ్ ప్యాటర్న్ అనేది బ్యాక్గ్రౌండ్ తీసుకున్నారండి. డీప్ నెక్కి టాజిల్స్ వచ్చాయి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఓకే, ఇది అరౌండ్ 13,500 అలా ఉంటుంది. దీని మీద ఎంత ఉందిరా డిస్కౌంట్?
15% డిస్కౌంట్ ఉంటుంది దీని మీద.
ఇది కూడా 15% డిస్కౌంట్లో. ఓకే, మంచి ఎల్లో కలర్లో అండి. ఇది హెవీగా మగ్గం వర్క్ అలా కాకుండా స్టోన్ వర్క్, జరీ వర్క్ తీసుకున్నారు. కొంచెం సింపుల్గా ఉంటుంది. 13,700. అంటే ఇదంతా కూడా చేత్తోటే ఈ స్టిచ్చింగ్ అనేది చేస్తారు.
హ్యాండ్
స్టోన్స్ ఊడిపోవడం అలా ఏమి ఉండదు.
ఏముండదు,
యా, హల్దీ పర్పస్ అలా ఏమన్నా ఉంటే ప్యూర్ రా సిల్క్ మెటీరియల్ మీద చేశారండి. మన రా సిల్క్లో క్వాలిటీ తగ్గించుకున్నామంటే రేట్ కొంచెం తగ్గిద్ది, కానీ ప్యూర్ మెటీరియల్ అండి. ఇది కూడా హెవీ బ్రైడల్ మగ్గం వర్క్ బ్లౌజ్. ఇది మజంతా పింక్ మీద హెవీగా జర్దోజీ వర్క్ వచ్చింది. జనరల్గా ఇలాంటి వర్క్ మనం చేయించుకోవాలనుకుంటే మినిమం 10 డేస్ పడుతుంది ఆర్డర్ తీసుకొని చేయడానికి కూడా. ఎవరికైనా అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉంటే ఇది పంపించేస్తారు. ఇది కూడా 15% డిస్కౌంట్లో ఉంది.
డిస్కౌంట్లో ఉంది.
ఓకే, సో ఇంకొకటి అండి, పర్పుల్ షేడ్లో చాలా డీసెంట్గా నీట్గా ఉంది. ఈ మగ్గం వర్క్ కూడా ఇలా స్కాలపింగ్ వర్క్ ఇచ్చారు. మొత్తం జర్దోజీతో వచ్చేస్తుంది, ప్యూర్ మెటీరియల్తోనే. స్లీవ్స్ కూడా ఇలాగ హెవీగా వర్క్ వచ్చింది. ఇది ఎంత? 15%, 20%?
ఇది 15% స్లీవ్స్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది కదా,
స్లీవ్స్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది కాబట్టి ఓకే, 10,300ది మీకు 15% డిస్కౌంట్లో వస్తుందండి. ఇవన్నీ కూడా ready to dispatch. Shipping charges అడిషనల్లా ఫ్రీనారా? Free shipping ఉంటుంది. ఓకే, సో ఎల్లో కలర్లో ఇది ఇంకొక ప్యాటర్న్. ఇందాక చూసింది ఒక నెక్ షేప్ కదా, దీనికి ఏంటంటే ఇలా జర్దోజీ వర్క్ వచ్చింది. ఇందాక కొంచెం మనకి స్టోన్ వర్క్తో హైలైట్ చేశారు. ఇదంతా కూడా ఇలా క్రిస్టల్స్ వేసేసి స్లీవ్స్కి ఈ విధంగా హెవీగా వర్క్ అండి. ఫ్రంట్ కూడా ఇలా బ్యాక్స్ తీసుకున్నారు హుక్స్ అనేది. ఇది కూడా 12,900 అలా పడుతుంది. 15% డిస్కౌంట్ ఉంటుంది.
డిస్కౌంట్.
ఆల్ ఓవర్ స్లీవ్స్కి హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ వచ్చింది. ఇలాంటి వర్క్స్ నేర్చుకోవాలని లేదంటే బొటిక్ రన్ చేయాలని చాలామందికి ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు మీరు ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి మీకు ఒక ఐడియా ఉండదు. కానీ ఈ బొటిక్ వాళ్ళు ఏంటంటే ఆ కోర్స్ కూడా నేర్పిస్తున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ నుంచి తీసుకోవచ్చు. లైలాక్ కలర్ షేడ్ మీద మనకి ఏదైనా టిష్యూ sarees, సిల్వర్ టిష్యూ sarees కి అయితే బాగుంటుంది. లైలాక్ కలర్కి మనకి మొత్తం సిల్వర్, అక్కడక్కడ కొంచెం రోజ్ గోల్డ్ ఫినిషింగ్తో ఉండి జర్దోజీ అనేది తీసుకున్నారు. ఇలా ఉంటుంది ఫ్రంట్ బ్లౌజ్. బ్యాక్ వచ్చేసి ఇలా ప్యాటర్న్. ఈ డిజైనర్ బ్లౌజ్ అండి, చాలా క్యూట్గా ఉంది. ఇలా మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే కూడా జనరల్గా చాలా ఛార్జ్ అవుతుంది. అండ్ ఇలా వచ్చేస్తుంది టాజిల్స్ అనేది. ఈ బ్లౌజ్ మొత్తం కవర్ అయ్యేలాగా మగ్గం వర్క్ అయితే ఉందండి. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి 13,500. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్, దీని లైనింగ్స్, మగ్గం వర్క్, స్టిచ్చింగ్ అంతా కలిపి మీరు రెగ్యులర్గా మీరు బయట చేయించుకోవాలంటే ఈ రేట్కి అయితే రాదండి. సో వీళ్ళకి ఏంటంటే వర్కర్స్ ఖాళీగా ఉన్నప్పుడంతా ఇలాంటి వర్క్స్ చేయించుకుంటారు. ఇది డిజైనర్ ఆర్గాన్జా sarees కి అలాంటి వాటికి పేరప్ చేయొచ్చు. ఎల్బో స్లీవ్స్ మొత్తం కూడా సన్నగా ఉండే కర్దానా work and pearl work equal షేప్లో తీసుకున్నారు. బ్లౌజ్ అంతా వర్క్ వచ్చేస్తుందండి. చాలా stylish designer blouse. 18,300 minus 15%.
15% discount.
Okay, so ఇది ఇంకొక మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. లైట్ కలర్ షేడ్, ఏదైనా రాణి పింక్కి కాంట్రాస్ట్గా అట్లా చేయాలి అనుకుంటే ఇది కూడా బాగుంటుంది. మధ్యలో అంతా ఈ not works అన్నీ రాణి పింక్ అండ్ ఆరెంజ్ కలర్ షేడ్లో తీసుకున్నారు, థ్రెడ్ వర్క్. మిగతా అంతా జర్దోజీ అండ్ జరీ వర్క్ వచ్చిందండి. ఫ్రంట్ బ్యాక్ కూడా ఈ వర్క్ ఉంటుంది. ఇది కూడా 15%. ఓకే, సో లైలాక్ షేడ్లోనే ఇంకొక డిజైన్ అండి. ఈ స్లీవ్స్ బాగుంటాయి. అంటే ఇప్పుడు మనం మగ్గం వర్క్స్కి 4-5 sarees కొంటాం పెళ్ళంటే కదా, ఈ ప్యాటర్న్ కూడా ఒకదానికి పెట్టించుకోవచ్చు. బాగుంది. లైలాక్ షేడ్ మీద కాపరిష్ జర్దోజీ తీసుకున్నారు. సో బ్యాక్ అంతా ఇలా వచ్చింది అండ్ ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా ఉంది. చాలా బాగుందండి ఈ బ్లౌజ్ కూడా. సో ఎక్కువ టైం లేదు, ఇంక నేను క్విక్గా నా శారీకి పైరప్ చేయాలి అనుకుంటే బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ప్రైస్ కూడా best price, quality material, trending designs, fabric quality, stitching everything perfect ఉంటుంది. సో ఇదనమాట. ఇంకొకటి వచ్చేసి మనకి పాట్ నెక్ లాంటిదే, కాకపోతే స్కాలప్తో వచ్చింది మొత్తం. ఈ మెరూన్ షేడ్ మీద సిల్వర్ గోల్డ్తో ఉండే జర్దోజీ అండ్ స్టోన్ వర్క్, కర్దానా కూడా ఉంది. చాలా బాగుందండి. ఇది ఎగ్జాక్ట్ మ్యాచింగ్ కుదిరితే సూపర్బ్ ఉంటుంది. ఈ స్లీవ్ ప్యాటర్న్ కూడా బాగుంది. ఇది కొంచెం మరీ హెవీ కాదు. 7,700లో నిజంగా the best price. ఈ నెక్ ప్యాటర్న్కి కానీ, ఈ కంప్లీట్ మగ్గం వర్క్ కానీ, ఫ్యాబ్రిక్, డిజైనింగ్, స్టిచ్చింగ్ అన్నిటికీ కలిపి చాలా బాగుంది ఇదైతే. అండ్ ఇంకొకటి మీకు బేబీ పింక్ కలర్ తోటి, బేబీ పింక్ మీద సిల్వర్ కలర్ వర్క్ ఇచ్చారు. మగ్గం వర్క్ అనేది స్టోన్స్ అండ్ సింపుల్ కర్దానా, పర్ల్ వర్క్, not work వచ్చిందండి. ఇలా ఓవరాల్గా కలర్ మ్యాచింగ్ దొరికితే తీసేసుకోవచ్చు. 15,500, 15% డిస్కౌంటరా, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి లావెండర్ షేడ్ మీద గోల్డెన్ కలర్ జర్దోజీ వర్క్ అండి.
Free ship.
ఇలా స్కాలపింగ్ వర్క్, ఫ్రంట్ పార్ట్ అంతా ఇలా వచ్చింది అండ్ బ్యాక్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి 13,500. స్లీవ్స్ వచ్చేసి ఇట్లా ఒక ప్లాంట్ రిలేటెడ్ డిజైన్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ అంతా అంటే స్లీవ్ మొత్తానికి మీకు ఫ్రంట్ బ్యాక్ అంతా కవర్ అయ్యేలాగా స్టిచ్ చేశారండి. ఎక్సెల్ సైజ్ దాకా సైజ్ చేసుకోవచ్చు దీన్ని. ఇది ఒక డిజైన్ అండి. ఇవన్నీ ప్రజెంట్ మనకు అవైలబుల్. ఒకటి అయిపోయింది అంటే ఇంకా అయిపోయినట్టు, మళ్ళీ అది చేయడము అంటే చాలా టైం తీసుకుంటారు. సో నచ్చితే మీకు ఏదైనా కావాలి అనుకుంటే వీడియో కాల్ తీసుకోండి, ఎందుకంటే కాస్ట్లీ బ్లౌజెస్ కాబట్టి.
మీ శారీస్కి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవ్వడానికి వీడియో కాల్ సపోర్ట్ అనేది చేస్తారు. ఇందాక ఈ ప్యాటర్న్ చూసాము, ఇంకొక కలర్ మీద ఇదే ప్యాటర్న్ చాలా బాగుంది, చాలా హిట్ అయింది, డిజైనర్ లుక్తో వచ్చింది. ఇది వచ్చేసి మీకు 13,500తో వస్తుందండి. రా సిల్క్ మెటీరియల్ పైన ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్. ఈ బ్యాక్ నెక్ ప్యాటర్న్ చాలా హిట్ అయింది. అండ్ ఇంకొక డిజైన్ అండి, పర్పుల్ షేడ్లో ఇలా పీకాక్ డిజైన్ మొత్తం జర్దోజీతో ఫిల్ చేశాను. రా సిల్క్ మెటీరియల్ పైన ఫ్రంట్ బ్యాక్ కూడా ఉంది. సో ఇంకొకటి రెడ్ షేడ్, ఈ బ్యాక్ డిజైన్ కూడా చూడండి. ఇది కూడా కొంచెం మనకి అఫోర్డబుల్ రేంజ్లోనే 8,700లో raw silk material, deep neck pattern, ఇక్కడంతా కూడా వర్క్ వచ్చేస్తుంది. స్లీవ్స్కి వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి, మ్యాంగో షేప్ డిజైన్ అనేది. ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంది. ప్రైస్ రేంజ్ 8,700 అండి.
దీని మీద వచ్చేసి 20% డిస్కౌంట్.
సో ఇక్కడ నుంచి 20% డిస్కౌంట్. ఓకే, ఇది కొంచెం తక్కువ వర్క్ ఉంది కాబట్టి, హెవీగా లేదు కాబట్టి ఇలాంటి వాటిపైన 20% డిస్కౌంట్.
అవును, 20% డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే, ఇవే కాకుండా ఇలా sarees కూడా ఉన్నాయండి. ఇవి లాస్ట్లో చూద్దాము. డిజైనర్ sarees, వీటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి, 20% డిస్కౌంట్ ఆఫర్స్. సో గ్రీన్ కలర్లో ఇంకొక బ్లౌజ్, రా సిల్క్ మీద మంచి డార్క్ గ్రీన్ కాదు, ప్యారెట్ గ్రీన్ కూడా కాదు, ఒక మిడిల్ కలర్ అండి, బాగుంది. దీని మీద అంతా రోజ్ గోల్డ్ పాలిషింగ్తో ఉండే జరీ, మనకి జరీ అండ్ కర్దానా వర్క్ జర్దోజీ తీసుకున్నారు. ఇదంతా కూడా క్వాలిటీ మెటీరియల్, మీకు తొందరగా నల్లబడడం, రెడీమేడ్తో మాత్రం పోల్చకండి. సో ఎన్ని చీరలకు మ్యాచ్ అవుతుందో ఈ బ్లౌజ్. దీనికి ఇంకా వీళ్ళు మల్టీ కలర్ థ్రెడ్ కూడా ఇచ్చారు, సో that నిజంగా ఇంకా ఎక్కువ వాటికి మ్యాచప్ చేసుకోవచ్చు. స్లీవ్స్ వచ్చేసి మీకు డబల్ నెట్టెడ్ మీద హెవీగా మగ్గం వర్క్ చేశారు. ఇలా టాజిల్స్ ఇచ్చేసారండి. ఇదంతా రోజ్ గోల్డ్ జర్దోజీ వర్క్ అనమాట. కర్దానా కూడా ఉంది, పాట్ నెక్ ఇలా వస్తుంది డిజైన్, ఫ్రంట్ ఇలా ఉంది. అండ్ దీని ప్రైస్ 17,500 రూపీస్, 15% డిస్కౌంట్లో.
పర్సెంట్ ఆఫ్.
ఓకే, సో బ్లూ కలర్లో ఈ నెక్ ప్యాటర్న్ ఇది చూడండి. బార్డర్స్ అలా ఏం లేకుండా సింపుల్గా ఇచ్చారు డిజైనింగ్. ఏదైనా మనం ఫ్యాన్సీ డిజైనర్ sarees చేసుకుంటాం కదా, అలాంటి వాటికి మ్యాచప్గా చేసుకోవడానికి బాగుంటుంది. టాజల్స్ కూడా బాగున్నాయి. 5,300లోనే వచ్చేస్తుందండి. 20% ఉంటుందా?
అవును,
ఓకే, దీని మీద 20% ఆఫ్ ఉందండి. ఇంకొకటి ప్యారెట్ గ్రీన్లో కల్నేత షేడ్తో ఉంటుంది ఇది. దీని స్లీవ్స్ వచ్చేసి మీకు ఇలా లోటస్ డిజైన్తో వచ్చాయి. బ్యాక్ అంతా ఇలా. మీరు కూడా ఇలాగ బొటిక్ పెట్టుకోవాలి అనుకుంటే ఎలా స్టార్ట్ చేయాలో తెలియదు అనుకుంటే ఇక్కడ ఇన్స్టిట్యూట్ లాగా కండక్ట్ చేస్తున్నారు. అన్నీ నేర్పిస్తారు, ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఎలా ప్రైజెస్ పెట్టుకోవాలి, ఎలా అందరినీ అప్రోచ్ అవ్వాలి అనేది అంతా కూడా మీకు సజెషన్స్ ఇస్తారండి. సో వెల్వెట్లో ఉంది, బ్లాక్ కలర్, బీడ్ వర్క్, కర్దానా వర్క్, జర్దోజీ వర్క్ వచ్చిందండి. సింపుల్గా ఇలా బ్యూటిఫుల్ టాజిల్స్తో వచ్చేసింది. ప్రైస్ రేంజ్ వచ్చేసి 8,700, బెస్ట్ ప్రైస్లో ఉంది. ఎల్బో స్లీవ్స్, ఇలా స్కాలపింగ్ వచ్చేసింది. ఫ్రంట్ అంతా మనకి ఈ ప్యాటర్న్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ కదా, అంటే దీన్ని ఏంటంటే క్రాప్ టాప్ లాగా కూడా వాడచ్చు, శారీస్కి బ్లౌజ్ లాగా కూడా వాడచ్చు. చాలా స్టైలిష్ ఉంటుంది. కాక్టైల్ పార్టీస్కి, సంగీత్స్ లాంటి ఈవెంట్స్కి ఏదైనా ఫ్యాన్సీ శారీస్తో పేరప్ చేయడానికి కూడా మంచి ఆప్షన్ ఇది. ప్రైస్ కూడా రీజనబుల్ అండి, 15%, 20% ఉంటుంది.
20% ఆఫ్ ఉంటుంది దీని మీద వచ్చేసి.
యా, సో ఒకవేళ ఏదైనా డిజైన్ నచ్చితే మీరు ఇంకొక కలర్తో కావాలి అనుకుంటే వాళ్ళు కస్టమైజ్ చేయిస్తారు. ఎన్ని రోజులు తీసుకుంటారా customization?
1 week to 10 days.
1 week to 10 days. ఇది స్లీవ్స్ మాత్రం ఆర్గాన్జా మెటీరియల్ పైన ఇచ్చారండి. బ్లౌజ్ అంతా కూడా రా సిల్క్ పైన ఉంది. ఇది ప్రైస్ రేంజ్ 9500. ఎంతమ్మా డిస్కౌంట్?
దీని మీద 20% ఉంటుంది.
ఓకే. సో రా సిల్క్లోనే అండి. ఇది ఒకటి బీడ్ వర్క్, జర్దోజీ వర్క్, కర్దానా వర్క్ ఇదంతా వచ్చేసింది. ఎల్బో స్లీవ్స్, స్లీవ్స్కి వర్క్. దీని మీద కూడా 20% ఆఫ్ ఉందండి. ప్రైస్ రేంజ్ 11,300. అన్నీ కూడా ఆల్మోస్ట్ ప్రిన్స్ కట్లోనే డిజైన్ చేశారు. సో బ్లాక్లోనే ఫ్యూ మోర్ డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు రా సిల్క్లోనే జర్దోజీ, ఒక మంచి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండే డిజైన్ అండి. రా సిల్క్కి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ అటాచ్ చేసి ఈ రెండింటికి మధ్యలో ఈ వర్క్ అనేది ఇచ్చారు. వేసుకున్నప్పుడు బాగా డీటెయిలింగ్ కనిపించింది. చాలా రిచ్ లుక్ ఉంది. రీజనబుల్ ప్రైస్ అండి. 8100లోనే హెవీగా మగ్గం వర్క్ బ్లౌజు, ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చేస్తుంది. సో పింక్లో ఇంకొక షేడ్ అండి, లైట్ పింక్ షేడ్. సో దీని మీద ఎక్కువగా కర్దానాతోటి హైలైట్ చేశారు. కొంచెం రీజనబుల్ బడ్జెట్లోనే వస్తుంది. 15,900, 15,700.
700.
షిప్పింగ్ ఇదిరా డిస్కౌంట్
డిస్కౌంట్ దీని మీద 15% ఉంటుంది.
15%. ఇది మీకు ఈ మెటీరియల్ క్వాలిటీ అనేది బాగుంటుందండి. ఎక్కువ రోజులు నల్లగా అయిపోకుండా క్వాలిటీ ఉంటుంది. సో ఇక్కడంతా కూడా స్కాలపింగ్ ఇచ్చారు. ఈ రౌండ్ నెక్ కాలర్ దీనికి కూడా కొంచెం ప్యాటర్న్ అనేది మంచిగా తీసుకున్నారండి. 15,700 minus 15% discount, free shipping ఉంది. సో నెక్స్ట్ sarees కూడా ఇక్కడ చేయించినవి కొన్ని చూపిస్తానండి. జిమిచు మెటీరియల్ని సోర్స్ చేసి మొత్తం మనకి ఇలా మగ్గం వర్క్ అనేది స్కాలప్తో చేపించారు. చిన్న బార్డరు బాగుంటుంది, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, దీనికి మ్యాచింగ్గా చేయించారు. ఓన్లీ బ్లౌజ్ మీకు 11,500 అలా పడుతుంది. 15% డిస్కౌంట్లో ఉందండి. మీకు ఎక్సెల్ సైజ్ దాకా ఈజీగా ఫిట్ అవుతుంది. కావాల్సిన సైజ్ని ఫిట్ చేసి పంపిస్తారు. సో ఇక్కడ sarees ఉన్నాయి. ఇవి కొంచెం రెడీమేడ్ కదండి, వీటికి వీటితో పాటు బ్లౌజెస్ వచ్చాయి.
బ్లౌజెస్ సపరేట్ ఉంటుంది.
సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి 9300. ఇది చూడండి, తక్కువలోనే అనిపిస్తుంది, ఎందుకంటే ఇందాక చేయించింది ఇక్కడ ఇన్ హౌస్లో చేయించారు. ఇదేమో రెడీమేడ్ అనమాట, 9300. దీనికి కూడా మగ్గం వర్క్కి వచ్చిన బ్లౌజ్ అనేది వస్తుంది. ఇలా కావాలన్నా మీకు కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఇలా బేబీ పింక్ కలర్లో ఇవన్నీ ప్రజెంట్ ఇక్కడ అవైలబుల్ ఉన్న ఆప్షన్స్ అండి. సో మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఒక వీడియో కాల్ తీసుకోవచ్చు. బర్త్డే పార్టీస్కి, కాక్టైల్ పార్టీస్కి దానికి బాగుంటాయి ఇవి. సో వీటిల్లో ఇంకొక డిజైన్ ఇది చూడొచ్చు, మగ్గం వర్క్ అనేది. ఇది కూడా మీకు రీజనబుల్ అండి, 8700లోనే. ఇది కూడా జిమ్మిచూనే, దీనికి కూడా మగ్గం వర్క్ ఉంది, కానీ ఇది ఎక్స్టర్నల్గా సోర్స్ చేశారు కాబట్టి ఇలా తక్కువ ప్రైస్లో ఉంది. నెక్స్ట్ స్కై బ్లూనా, స్కై బ్లూలో కూడా మంచి ఆప్షన్స్ ఉన్నాయండి. సో పెళ్లి కూతురికి కాక్టైల్ పార్టీస్కి కానీ లేదంటే లైక్ సంగీత్స్కి మంచి ఆప్షన్స్ ఇవి. ఇంకా బ్లౌజులు, ప్యాటర్న్ బ్లౌజులు వీళ్ళ దగ్గర స్టిచ్ చేయించుకోవచ్చు. చాలామంది బయట ఎక్కడి నుంచో కూడా వచ్చి చేయించుకుంటూ ఉంటారండి. సో ఇవన్నీ శారీ ఆప్షన్స్ చూడండి. ఇది కూడా Jimmy Choo material, all over stone work and కర్దానా work అది వచ్చింది. ఈ శారీ 8900లోనే వచ్చేస్తుందండి. ఇదొక ఆప్షన్. ఇదైతే georgette material, sari all over scalloping work వచ్చేసి ఇలాగా మంచి వర్క్ అయితే వచ్చింది. రెడ్లో కూడా మీకు ఇలా మంచి ఆప్షన్స్ ఉన్నాయి. ఈ శారీ అయితే 10,700. వీటన్నిటి మీద 15% ఆఫ్ ఉందరా?
అవును.
ఓకే. సో ఇవన్నీ కూడా ఇంకా ఫ్యాన్సీ శారీస్లో ఆప్షన్స్ అండి. ఇది కూడా క్రషడ్ జిమ్మిచూనా 10,300 రూపీస్లో ఉంది ఈ శారీ. దీనికి కూడా ఆల్ ఓవర్ ఉంది చూడండి వర్క్ అనేది. ఇలా డిజైనర్ sarees ఉన్నాయండి. Peach colour. So దీని ప్రైస్ వచ్చేసి మీకు 3800 రూపీస్ ఓన్లీ. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి స్క్రీన్ మీద. సో ఇదొక కలర్, లైట్ పర్పుల్ షేడ్ అండి, చాలా బాగుంది. రిసెప్షన్ వేర్గా కూడా మనం తీసుకోవచ్చు, ఫోటోషూట్స్కి కూడా బాగుంటుంది. కలర్స్ కూడా చాలా చూజీగా ఉన్నాయండి. 8700 రూపీస్లో వచ్చేస్తుంది. సో ఇంకొకటి గ్రీన్ కలర్లో హెవీగా ఉందండి వర్క్, చాలా సాఫ్ట్ ఆర్గాన్జా మెటీరియల్, జస్ట్ 9700లోనే ఉంది ఇది కూడా. దీనికి బ్లౌజ్ ఉంటుందా అండి? సో బ్లౌజ్ కూడా ఓకే.
రెడీమేడ్ బ్లౌజ్ ఉంటుంది.
సో ఇంకొకటి లైట్ గోల్డెన్ ఎల్లో కలర్లో.
ఇది మన దగ్గర చేసిన వర్క్.
సో ఈ సారీ ఇది మెటీరియల్ ఏంటండి?
Crushed.
Crushed chinon. So self కలర్లోనే మగ్గం వర్క్ అనేది ఇచ్చారు. ఇక్కడ ఇన్ హౌస్లో చేసిన చీర 16,500 రూపీస్లో ఉంది. సో ఇటువైపున కూడా కొన్ని చీరలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా సేల్లోనే ఉన్నాయి. ఇక్కడ కేపీహెచ్పిలో ఉండే వాళ్ళైతే విజిట్ అవ్వండి, రాలేని వాళ్ళు వీడియో కాల్ తీసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వర్క్ వైజ్ అయితే మంచి క్వాలిటీ ఉంటుంది. ప్రీవియస్గా వీళ్ళ దగ్గర తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.